హైదరాబాద్ శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ congress లో చేరారు. ఆపరేషన్ ఆకర్ష్ పై ఫోకస్ పెట్టిన సీఎం రేవంత్ బీఆర్ఎస్ నేతలనే టార్గెట్ గా పెట్టుకుని ఆకర్షిస్తున్నారు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ విజయనగరం జిల్లా బొబ్బిలిలో
ఈరోజు congress పార్టీలో జాయిన్ అవుతున్నాం. 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీలో అభివృద్ధి ధ్యేయంగా ముందు పోయాం. 7 నెలలుగా కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి కుంటుపడిన విషయం ప్రజానీకం అందరికీ కూడా తెలుసు. నా మిత్రులు, శ్రేయోభిలాషులు, నేను ఎవరు తెలియని రోజుల్లో కూడా నన్ను 3 సార్లు ఆశీర్వదించిన సందర్భం మీ అందరికీ తెలుసు. వాళ్ళ మనోభావాలు కాపాడాల్సిన బాధ్యత నా మీద ఉంది. 10 సంవత్సరాలు కూడా మేము నువ్వు ఏ పార్టీ అని చెప్పి ఎవరిని కూడా అడగకుండా గౌరవంగా అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోయాం. ఈ పరిస్థితుల్లో మేము ఒక 6 నెలలు 7 నెలలుగా ఒక రూపాయి పని చేసినటువంటి సందర్భం లేదు. ముఖ్యమంత్రి గారు మాకు పాత మిత్రుడు, శ్రేయోభిలాషి, సహచర శాసనసభ్యుడు. వారి వెంట నడిచినటువంటి సందర్భాలు మాకు ఎక్కువ. అనుకోకుండా కలవటం, మరి కష్టకాలంలో ఉన్నప్పుడు అన్న కలిసి తిరిగాం. ఇప్పుడు నేను ముఖ్యమంత్రి అయ్యా, వచ్చి చక్కగా పనులు చేసుకో, ఎక్కడా నేను ఇబ్బంది పెట్టను, నీ గౌరవం అభివృద్ధి ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పటం, మరి ప్రస్తుత పరిస్థితుల్లో నన్ను నమ్ముకున్నటువంటి సహచర నాయకులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరి అభిప్రాయాలు తీసుకొని నిన్న మధ్యాహ్నమే నేను వస్తున్నాను అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు congress పార్టీలో చేస్తాం.
హైదరాబాద్ శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ congress లో చేరారు. ఆపరేషన్ ఆకర్ష్ పై ఫోకస్ పెట్టిన సీఎం రేవంత్ బీఆర్ఎస్ నేతలను టార్గెట్ గా పెట్టుకుని ఆకర్షిస్తున్నారు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఒకరి తర్వాత ఒకరిగా చేర్చుకుంటున్నారు. ఇక ఇప్పటికే 8 మంది బీఆర్ఎస్ లో చేరడంతో బీఆర్ఎస్ అధినేత ఎటు తేల్చుకోలేకపోతున్నారు. కాగా ఇప్పటికే దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాస్ రెడ్డి, సంజయ్ కుమార్, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, కాలే యాదయ్య, ప్రకాష్ గౌడ్ congress తీర్థం పుచ్చుకున్నారు. ఎమ్మెల్యేలే కాకుండా పలువురు ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు కూడా congress తీర్థం పుచ్చుకోనున్నారని చర్చలు వినిపిస్తున్నాయి. హైదరాబాద్ శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ congress లో చేరారు. ఆపరేషన్ ఆకర్ష్ పై ఫోకస్ పెట్టిన సీఎం రేవంత్ బీఆర్ఎస్ నేతలనే టార్గెట్ గా పెట్టుకుని ఆకర్షిస్తున్నారు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఒకరి తర్వాత ఒకరిగా చేర్చుకుంటున్నారు. ఇక ఇప్పటికే 8 మంది బీఆర్ఎస్ లో చేరడంతో బీఆర్ఎస్ అధినేత ఎటు తేల్చుకోలేకపోతున్నారు. కాగా ఇప్పటికే దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాస్ రెడ్డి పలువురు ఎమ్మెల్యేలు congress లో చేరినట్టుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ లైవ్ ద్వారా అందిస్తారు. తేజ,
అమూల్య, తెలంగాణ రాష్ట్రంలో అయితే రాజకీయ సమీకరణాలు రోజు రోజుకి కూడా చాలా శరవేగంగా మారిపోతున్నాయి అన్నట్లుగానే మనం చెప్పాలి. ఎందుకంటే congress party తిరుగులేనటువంటి ఆధిపత్యం దిశగా కూడా ఇటు తెలంగాణ రాష్ట్రంలో తన ఆధిపత్యం దిశగా ముందుకు వెళ్తున్నట్లుగానే చెప్పాలి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలంతా కూడా అంటే ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా అయితే మాత్రం congress పార్టీలో వచ్చి చేరుతున్నటువంటి పరిస్థితి. తాజాగా ఇవాళ చూస్తే అంటే ఇప్పటికే 8 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు congress పార్టీలో చేరినటువంటి నేపథ్యాన్ని కూడా మనం చూసాం. తాజాగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ అయితే గత కొద్దిసేపటి క్రితమే సీఎం నివాసంలో ఆయనతో సీఎంతో భేటీ అయ్యారు. రేవంత్ రెడ్డి సమక్షంలో రేవంత్ రెడ్డి కూడా చాలా సాదరంగా ఆహ్వానించడంతో పార్టీలోకి ఆహ్వానించి కండువా కప్పి మరీ పార్టీలోకి ఆహ్వానించినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ఇదే నేపథ్యంలో అంటే ఆయన అరికపూడి గాంధీతో పాటు మరో నలుగురు కార్పొరేటర్లు కూడా ఆయనతో ఉండటం అనేటువంటి చాలా విశేషంగానే చెప్పాలి. ఎందుకంటే వారంతా కూడా సిట్టింగ్గా ఉన్నటువంటి కార్పొరేటర్లు, ఇటు మియాపూర్కి సంబంధించినటువంటి కార్పొరేటర్ ఉన్నారు, అదేవిధంగా చందానగర్, హైదర్ నగర్కి సంబంధించినటువంటి కార్పొరేటర్ ఉన్నారు. సో మొత్తంగా శేర్లింగంపల్లి కార్పొరేటర్ కార్పొరేటర్ కూడా ఉన్నారు. ఈ నలుగురు కార్పొరేటర్లు కూడా ఆయన సమక్షంలో, రేవంత్ రెడ్డి సమక్షంలో congress పార్టీలో చేరినటువంటి పరిస్థితిగానే మనం చెప్పాలి. ఇక ప్రధానంగా చూస్తే మాత్రం ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా కూడా ఇటు congress party వైపుకి అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇటు రేవంత్ రెడ్డితో మాత్రం కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు అయితే మాత్రం, ఎందుకంటే అరికపూడి గాంధీ కొన్ని కీలకమైనటువంటి
చేయాలనేటువంటి ఆలోచనతోనే నేను congress పార్టీలోకి వచ్చాను. మీ నాయకత్వంలో నేను పని చేయాలనుకుంటున్నాను. మీ నాయకత్వం ద్వారా ఖచ్చితంగా congress party బలపడటమే కాదు, తెలంగాణ రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి వ్యాఖ్యలు కూడా సీఎం రేవంత్ రెడ్డితో ఇటు అరికపూడి గాంధీ ప్రస్తావించినట్టుగా కూడా మనకి సమాచారం అందుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తంగా ఏది ఏమైనప్పటికీ కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలంతా ఒక్కొక్కరుగా కూడా congress పార్టీలో చేరుతున్నటువంటి పరిస్థితి. గత కొద్దిసేపటి క్రితమే ఇటు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ అయితే congress పార్టీలో పూర్తి స్థాయిలో congress పార్టీలో తీర్థం పుచ్చుకున్నారు అన్నట్లుగానే మనం చెప్పాలి ఎమ్మెల్యే.
రైట్ తేజ, బీఆర్ఎస్ ను ఖాళీ చేయడమే సీఎం రేవంత్ రెడ్డి లక్ష్యం అని అయితే వినిపిస్తోంది. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే ఖచ్చితంగా, ఎందుకంటే congress party ఖచ్చితంగా తెలంగాణ ఇచ్చింది, 60 ఏళ్ల తెలంగాణ కల సాకారమైనటువంటి పరిస్థితులు కనపడినా తెలంగాణ ఇచ్చింది, తెలంగాణ తెచ్చింది congress party అనేటువంటి స్థాయిలో congress party నాయకులు పదే పదే చెప్తున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇదే నేపథ్యంలో అంటే 10 సంవత్సరాల కాలంలో ఇటు బీఆర్ఎస్ పార్టీ, ఇటు కేసీఆర్ పాలనలో తెలంగాణ అడుగడుగునా దగాకు గురైంది అనేటువంటిది ఇటు congress party పదే పదే విమర్శిస్తున్నటువంటి విమర్శలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇదే నేపథ్యంలో అంటే ఇటు నిరుద్యోగుల సమస్యలు కానీ చాలా వరకు కూడా అవినీతి జరిగింది అనేటువంటి అంశాలు అనేటువంటి ఇలాంటి అన్ని అంశాలు కూడా ప్రస్తావిస్తూ కూడా congress party ఎన్నో పోరాటాలు కూడా చేసినటువంటి పరిస్థితి. సో పూర్తి స్థాయిలో అయితే మాత్రం తెలంగాణ రాష్ట్రానికి కట్టుబడి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుని చేసినటువంటి congress పార్టీతోనే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుంది అనేటువంటి స్థాయిలో కూడా ఇటు congress party నాయకులు చెప్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఒక్కొక్కరిని అంటే తమతో పాటు కలిసి వచ్చేటువంటి వారు ఎవరైతే ఉంటారో, తెలంగాణ అభివృద్ధిలో పాలు పంచుకునే వాళ్ళు ఎవరైతే వారు అలాంటి ఆశతో ఆలోచనతో ఎవరైతే వస్తారో వారందరినీ కూడా congress పార్టీలో చేర్చుకోవాలనేటువంటి అయితే congress party భావిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ అక్కడ స్వేచ్ఛ లేదు అనేటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకుల నుంచి ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మా విమర్శగా కూడా మనం చెప్పాలి. ఎందుకంటే సీఎం అపాయింట్మెంట్ దొరకదు, అదే congress పార్టీలో ఉంటే సీఎం రేవంత్ రెడ్డిని రోజుకు ఒకసారైనా కూడా కలిసేటువంటి అవకాశం ఉంటుంది, అలాంటి పరిస్థితులు ఉంటాయి, స్వేచ్ఛ ఉంటుంది, గౌరవం ఉంటుంది, congress పార్టీలో ఒక గుర్తింపు ఉంటుంది. ప్రతి ఒక్కరికి సామాన్య కార్యకర్త నుంచి పెద్ద పెద్ద నాయకుల వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా సమానమైనటువంటి గుర్తింపు ఉంటుంది అనేటువంటి స్థాయిలో కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చేస్తున్నటువంటి విమర్శలు చూస్తే మాత్రం చాలా అందరికీ కూడా ఆశ్చర్యమే కలుగుతున్నటువంటి పరిస్థితి. గౌరవం కోసమే తాము congress పార్టీలో చేరుతున్నాము, అదేవిధంగా తమకు గౌరవం లభించడంతో పాటు తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడిపించేటువంటి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తాము కూడా పనిచేయాలి, అదేవిధంగా తద్వారా అక్కడ ఉన్నటువంటి వారి వారి నియోజకవర్గాలను అభివృద్ధి చేసుకోవాలి అనేటువంటి నేపథ్యంలో వారంతా కూడా congress పార్టీలోకి చేరుతున్నట్లుగా కూడా congress party ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి పరిస్థితి కూడా మనం గమనించినట్టుగా చెప్పొచ్చు.
Teja, మరి అరికపూడి గాంధీ ఒక చేరికకు సంబంధించి బీఆర్ఎస్ అధినేత కానివ్వండి, కేటీఆర్ కానివ్వండి, ఎవరైనా స్పందించారా?
అంటే ఇంకా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ చేరికపై congress పార్టీలో ఇప్పటికే పూర్తి స్థాయిలో చేరిపోయారు. ఆయన రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. రేవంత్ రెడ్డి కూడా congress వారిని కండువా కప్పి సాదరంగా ఆహ్వానించినటువంటి పరిస్థితి కూడా కనపడింది. ప్రస్తుతం మనం రేవంత్ రెడ్డి నివాసం దగ్గరే ఉన్నట్లుగానే మనం చెప్పాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి నివాసం దగ్గర ఉన్నటువంటి పరిస్థితులు కూడా మనం చూడొచ్చు. సో పూర్తి స్థాయిలో అయితే మాత్రం భేటీ కూడా అయిపోయింది. సాధారణంగా ఆహ్వానించడంతో పాటు అక్కడ చాలా మంది అశేష జనవాహిని, అంటే ఇటు అరికపూడి గాంధీకి సంబంధించినటువంటి నాయకులు, ఆయనకు సంబంధించినటువంటి కార్యకర్తలు, అభిమానులు కూడా ఇక్కడికి పూర్తి స్థాయిలో చేరుకున్నటువంటి పరిస్థితి. వారంతా కూడా రేవంత్ రెడ్డి నివాసం నుంచి ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా బయటకు వస్తున్నటువంటి విజువల్స్ కూడా మనం ప్రత్యేకించి చూడొచ్చు. సో పూర్తి స్థాయిలో మాత్రం మనకు మరి కాసేపట్లో అరికపూడి గాంధీ అయితే మీడియా ముందుకు వచ్చి మీడియా సమావేశం నిర్వహించేటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నట్లు కూడా మనం చెప్పొచ్చు.
Right, thank you Teja.